మా ఊరు కొమరపాలెంలో మా అత్త మామయ్య పనిచేసే ఇటుక బట్టికి అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే ఇటుకని ఎలా తయారు చేస్తారో చూద్దాం రండి. ఈ రౌండ్గా ఉంది కదా, దీన్నే పడుగు అని అంటారు. దీంట్లోని నల్ల మట్టి, రైస్ హస్క్ ఇంకా బూడిద వేసి అయితే ట్రాక్టర్తో బాగా తొక్కిస్తారనమాట. ఆ మట్టిని తీసుకొచ్చి ఇలా ఈ ప్రింట్ బాక్స్లో వేస్తారు. సో ఇప్పుడు నేను ఒకటి తయారు చేసి చూపిస్తాను. ఆ మట్టిని అనేది కరెక్ట్గా బాక్స్లో వేయాలి. మా అత్త వేసి చూపిస్తుంది అనమాట నాకు. నేను అది వేసే టైంలో నా కళ్ళల్లో బూడిద అనేది పడ్డది. అయితే ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పాలి. అదొక పెద్ద టాస్క్ అయిపోయింది నాకు. చాలా బరువు ఉందన్నమాట. తర్వాతకి ఇటుక షేప్ అనేది దానికి వస్తుంది. ఈ ఇటుకని 4 డేస్ 5 డేస్ ఎండకైతే ఆరబెట్టాలి. తర్వాత గట్టిగానే ఇటుకని తీసుకొచ్చి ఇలాగ పేరుస్తారు అనమాట. పెద్దగా పేర్చిన తర్వాత ఇందులో ఇలా కట్టెలు పెట్టి కాలుస్తారు. అంతే, ఇక ఇటుక రెడీ అయిపోయినట్టే.